Hello guys, ఈరోజు చిత్తూరులో మనం Monas food and beverage cover చేయడానికి అయితే వచ్చాము. ఇక్కడ వెజ్లో చాలా ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. రోజుకు 6 ఐటమ్స్ అయితే ఉంటాయి. అలా 40 ఐటమ్స్ అయితే డైలీ మారుస్తూ ఉంటారు. సో చాలా హైజీన్గా ఉంటుంది మా ఫ్రెండ్ చెప్పారనమాట. ఫైనల్లీ వచ్చేసాము. సో ఇది వచ్చేసి మనకు చిత్తూరులో కరెక్ట్గా పున్నమ్మ కోయిల్ నుంచి కొంచెం ముందుకు రాగానే సో అపోలో ఫార్మసీ ఆపోజిట్లో ఉంటుంది Monas food and beverage. లోపలికి వెళ్ళి ఏమేమి దొరుకుతాయి ఐటమ్స్ అన్ని తెలుసుకుందాం. కస్టమర్స్ దగ్గర కూడా రివ్యూ తీసుకుందాం. సో మీరు వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి గైస్. వీడియో స్టార్టింగ్లో లైక్ చేసేయండి. సో మీరు చూసుకున్నట్టయితే జనాలు సందే లేరనమాట. సో టేస్ట్లు ఆ విధంగా ఉంటాయి. So guys, Monas food and బెవరేజ్లో ఈరోజు ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాము. నా చెప్పండి, నా ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో?
Bisibilla bath, సిరికురాక్ rice, dondakaya rice, pulihora,
Okay
curd rice.
Okay.
ఇవి ఈరోజు స్పెషల్ ఐటమ్స్. రెగ్యులర్ మా దగ్గర 6 to 7 varieties rice items చేస్తూ ఉంటాం. అందులో 2 వెరైటీస్ డిఫరెంట్గా ఉంటాయి, స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి. అట్లే నా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ 40 వెరైటీస్ మా దగ్గర దొరుకుతూ ఉంటుంది. డైలీ కొత్త కొత్త వెరైటీస్ దొరుకుతూ ఉంటుంది,
సో వీక్లో 7 డేస్లో డైలీ ఒక్కొక్క ఐటమ్స్ అయితే పెడతా ఉంటారు.
ఒక్కొక్క ఐటమ్ దొరుకుతూ ఉంటుంది.
ఈరోజు స్పెషల్ ఐటమ్స్ అంటే ఏదైనా?
ఈరోజు స్పెషల్ ఐటమ్ వచ్చి దొండకాయ రైస్, సిరికురాక్ రైస్.
ఓకే. సో ఎన్ని రోజులుగా మనం బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము?
ఈ బిజినెస్ మాది 2 years ఉంది. ఇందు ముందు మాకు ఒక ఓల్డ్ బ్రాంచ్ ఉన్నింది. అది వచ్చి నార్త్ ఇండియన్ వెరైటీస్ ఉన్నింది. అందులో అది రీసెంట్గా క్లోజ్ చేసి ఇది స్టార్ట్ చేసినాము.
ఓకే
ఇందులో ఇది కూడా మాకు బాగా జరుగుతూ ఉంది. కస్టమర్స్ కూడా ఫుల్ సపోర్ట్ చేస్తా ఉన్నారు. మాకు బాగా రివ్యూస్ కూడా వచ్చినాయి. మీకు కావాలంటే మా యూట్యూబ్ ఛానల్ కూడా చూసుకోవచ్చు, వినయ్ ఫుడీస్లో.
ఓకే. సో ఓకే, మనతో ఈ వెజ్ ఐటమ్స్తో పాటు మనకు ఇంకా మీ దగ్గర ఏమేమి ఐటమ్స్ దొరుకుతానా?
లస్సీస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. నా 10 to 20 varieties లస్సీస్లోనే 10 to 20 varieties ఉన్నాయి. మళ్ళీ ఈరోజు వచ్చి రోజ్ లస్సీ ఉంది.
ఇప్పుడు ప్రజెంట్ ఏమేమి ఉన్నాయి?
మళ్ళీ అట్లే రెగ్యులర్ రోజు ఒక లస్సీ ఉంటుంది.
ఓకే. సో మన షాప్ లొకేషన్ ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఎక్కడన్నా?
పుణ్యమన్ గుడి వీధి, ఆపోజిట్ న్యూ అపోలో, Chittoor.
ఓకే, చిత్తూరులో. ఓకేనా? ఇది shop timings
Shop timings 10 o'clock, 10:30 to 3.
3 o'clock.
3 only off, నైట్ లేదు.
So only afternoon, night లేదు. సో హాలిడేస్ ఏమన్నా ఉందా రెగ్యులర్గా? I mean weekly?
Holidays ఏమి ఉండవు. నా ఒకవేళ ఏమైనా పర్సనల్
ఓకే, మీ పర్సనల్ హాలిడే తప్ప రెగ్యులర్ వీక్లీ వన్స్ అంటే ఏం లేదు.
రెగ్యులర్ ఏం ఉండవు, రెగ్యులర్గా ఉంటాయి. సండే కూడా ఉంటుంది.
ఓకే, ఓకేనా, thank you.
Okay. దాంతోపాటు మాకు ఇక్కడ స్పెషల్ వడాస్ కూడా దొరుకుతాయి. డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ అంటే డిఫరెంట్ టేస్ట్. మా చిత్తూరులో చాలా కస్టమర్స్ వచ్చి లైక్ చేస్తారు మా దగ్గర వడాస్.
ఓకే
దీనిలో కూరాకు డిఫరెంట్ టైప్స్, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కంప్లీట్గా.
ఓకే.
అలసందలు కూడా వేస్తాం.
సో ఇంకోటి, మన దగ్గర పార్సల్స్ నేను వచ్చినప్పటి నుంచి పెట్టుకున్నారు కదా, చాలా పోతూ ఉంటాయా?
చాలా మాకు పార్సల్స్ ఎక్కువ పోతాయి కాబట్టి, ఎందుకంటే ఇక్కడ ప్లేస్ వచ్చి చాలా చిన్నది, టేక్ అవైనా ఎక్కువ.
ఓకే. సో గైస్, మనతో పాటు రెగ్యులర్ కస్టమర్ ఇంకో అన్న కూడా ఉన్నారు, ఆయన మాటలు కూడా తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
అరవింద్.
కొంచెం గట్టిగా.
అరవింద్.
ఓకే, మీరు రెగ్యులర్ కస్టమర్ అయినా బ్రో?
రెగ్యులర్ కస్టమర్ అండి.
సో ఫుడ్ మీద ఎక్స్పీరియన్స్, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి బ్రో, ఎట్లా ఉందో?
అంటే మామూలుగా ఒక యాజ్ కాలేజ్ స్టూడెంట్ అయితే ఇది ఒక మంచి ప్లేస్ అని చెప్పాలి. అంటే అన్ని అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటాయి. అండ్ అది డైలీ మెనూ అనేది కూడా మారుస్తుంటారు కాబట్టి కొత్త కొత్త ప్రైజెస్ అనేవి ఈజీగా ట్రై చేయాల్సి వస్తూ ఉంటుంది. అండ్ ఆల్సో నేను మోస్ట్లీ ఎక్కువగా అన్ని ట్రై చేశాను. కొన్ని కొన్ని ఇంకా కొన్ని కొత్త కొత్త రావడం వల్ల ఎక్కువ ఇక్కడికే వస్తూ ఉంటాను.
ఓకే, మెయిన్ అఫోర్డబుల్ ప్రైజెస్లో మనకు క్వాలిటీ ఫుడ్ దొరుకుతుంది కాబట్టి డైలీ వస్తూ ఉంటారు.
అంతే అండి.
ఓకే, బయటికి ఇక్కడ కంపేర్ చేసి చెప్పేటట్టుగా ఉంటే ఏం చెప్తారు ఒక పాయింట్లో?
The best అని చెప్పాలి. అంటే ఎందుకంటే బయటతో పోల్చుకుంటే ఇక్కడ చాలా మంచి క్వాలిటీ బాగుంటుంది, టేస్ట్ బాగుంది, అండ్ ఆల్సో హైజీన్గా కూడా ఉంటుంది. అన్నిట్లో పోల్చుకుంటే కన్నా అండ్ ఆల్సో మంచిగా తినడానికి కూడా కన్వీనియంట్గా ఉంది ఇక్కడ దగ్గరలో హాస్పిటల్కి.
ఓకే, సో మీకు ఇష్టమైన item Monas food and beverage అంటే ఒక ఐటమ్ అంటే ఏం చెప్తారు?
నాకైతే ఫస్ట్ అయితే లెమన్ రైస్ అంటే చాలా ఇష్టం. దాని తర్వాత bisibilla bath, దాని తర్వాత అయితే గిన వెజిటేబుల్ రైస్, ఈ మూడు చాలా ఇష్టం.
ఓకే, ఈ మూడు రెగ్యులర్గా తింటూ ఉంటారు.
అంటే డే బై డే ఒక్కొక్కటి తింటూ ఉంటాను రోజు.
ఓకే, రోజుకు ఒకటి మీరు వచ్చినప్పుడు అంతా. Okay bro, thank you bro.
Okay.
So guys, menu చూసుకోవచ్చు, టుడే మెనూ అనమాట. సో వీళ్ళ దగ్గర 40 ఐటమ్స్ ఉంటాయి. డైలీ 6 ఐటమ్స్ అయితే ఉంటాయి. అందులో 4 ఐటమ్స్ రెగ్యులర్గా దొరుకుతాయి, 2 ఐటమ్స్ అయితే స్పెషల్గా దొరుకుతూ ఉంటాయి అనమాట. సో అట్లా వీక్లీ చేంజ్ చేస్తూనే ఉంటారు 40 ఐటమ్స్ని. సో ఈరోజు స్పెషల్ రైస్ వచ్చేసి dondakaya rice అండ్ సిరిపురాకు రైస్ అంట. సో వీళ్ళ దగ్గర మోస్ట్లీ పార్సల్స్ ఎక్కువ పోతున్నాయి. ఇప్పటికి దాదాపు ఒక 50-60 పార్సల్స్ అయితే వెళ్ళాయి. సో గైస్, మనతో పాటు రెగ్యులర్ కస్టమర్ ఒక అన్న అయితే ఉన్నారు. అన్న మాటల్లో కూడా టేస్ట్ ఎట్లా ఉందో తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
నా పేరు ఫజల్ అహ్మద్ అండి.
ఓకే, మీరు రెగ్యులర్ కస్టమర్ అని ఇక్కడ?
అవును, మేము ఇక్కడే అపోలోలో వర్క్ చేస్తూ ఉంటాము. సో అపోలో స్టూడెంట్స్ మేము.
ఓకే, మీ ఎక్స్పీరియన్స్?
డైలీ మేము ఆల్మోస్ట్ డైలీ వస్తుంటాం ఇక్కడ. వీక్లీ ఒక 4 టైమ్స్ అయినా వస్తుంటాం. చాలా బాగుంటుంది ఇక్కడ ఫుడ్ అయితే. మోస్ట్లీ మా ఫేవరెట్ అయితే bisibilla bath, చాలా బాగుంటుంది ఇక్కడ అయితే. అండ్ చాలా తినేటప్పుడు లైక్ హోమ్లీ ఫుడ్ లాగా ఉంటుంది అయితే. చాలా బాగుంటుంది.
ఓకే, హోమ్లీ ఇంటి తరహా భోజనం లాగా ఉంటుంది కాబట్టి మీరు రెగ్యులర్గా వచ్చి తింటూ ఉంటారు.
యా బాగుంటుంది. యా,
సో కాస్ట్లు ఏ విధంగా అనిపిస్తాయి మీకు?
కాస్ట్ అంటే నార్మల్ రెగ్యులర్ అంటే రీజనబుల్ ప్రైసే ఉంటుంది. మోస్ట్లీ ఏం కాస్ట్ ఉండదు, రీజనబుల్ ప్రైసే ఉంటుంది.
ఓకే, అఫోర్డబుల్లో మంచి క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఫుడ్ అయితే వెజ్లో.
బాగుంటుంది. యా, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అవును, చాలా రెగ్యులర్గా వస్తుంది.
సో కాబట్టి మీరు రెగ్యులర్గా వస్తూ ఉంటారు. ఓకే, మీరు బయట కంపేర్ చేసినప్పుడు దీంట్లో స్పెషల్ అంటే ఒక్క పాయింట్లో ఏం చెప్తారు?
స్పెషల్ అంటే లైక్ క్వాలిటీ ఉంటుంది. Quality and neatness, cleanness maintain చేస్తారు వీళ్ళు. ఆ క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తారు.
ఓకే, హైజీన్గా ఉంటుంది.
అవును, ఎప్పుడు డిఫరెంట్ టేస్ట్ అనేది ఉండదు. ఎప్పుడు వచ్చినా ఒకే మెయింటైన్ టేస్ట్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు.
ఓకే, Okay bro, thank you bro.
Thank you.
So guys, finally నేను కూడా టేస్ట్ చేస్తాను. రెండు డిఫరెంట్ టేస్ట్ల కోసం నేను వచ్చేసి bisibilla bath ఒకటి, దాంతోపాటు dondakaya rice అయితే హాఫ్ హాఫ్ తీసుకుంటాను. సో హాఫ్ వచ్చేసి మనకి 30 రూపీస్ అనమాట. చెప్తా. సో ఏదైనా మీరు రెండు హాఫ్ తీసుకుంటే 30 30కి అయితే ఇస్తారు. ఒకటైతే హాఫ్ అయితే ఉండదు ఇక్కడ, ఫుల్లే తీసుకోవాలి మ్యాక్సిమం. సో గైస్, నేను వచ్చేసి 2 డిఫరెంట్ టేస్ట్లు చేయాలి కాబట్టి bisibilla bath తోటి dondakaya rice తీసుకున్నాను. 2 డేస్ స్పెషల్ అనమాట dondakaya rice. హాఫ్ హాఫ్ తీసుకున్నాను. సో రెండు ఏదైనా మీరు ఐటమ్స్ తీసుకుంటే హాఫ్ హాఫ్ అయితే ఇస్తారు, ఒకటే తీసుకుంటే హాఫ్ హాఫ్ అయితే లేదు. దాంతోపాటు మసాలా వడ తీసుకున్నాను, వీళ్ళ దగ్గర ఫేమస్ అంట. సో 10 రూపీస్ అనమాట, చాలా పెద్ద వడ ఉంది. సో ఫైనల్లీ మనం టేస్ట్ అయితే చేద్దాము. ఫస్ట్ మసాలా వడ అయితే తిందాము. బాగుంది, కొంచెం కొత్తగా అనిపిస్తుంది టేస్ట్ అయితే. సో నెక్స్ట్ dondakaya rice అయితే తిందాము. ప్యూర్ వెజ్ అనమాట ఇక్కడ దొరికేది. సో క్వాలిటీలో ఏమాత్రం కాంప్రమైజ్ కాదు అని చెప్తా అంటే ఏమో అనుకున్నాను. సో తిన్న తర్వాత అర్థమైంది, సో క్వాలిటీలో ఏమాత్రం కాంప్రమైజ్ కాలేదు. bisibilla bath అయితే వీళ్ళ దగ్గర రెగ్యులర్గా దొరుకుతుంది. సో dondakaya rice అయితే వారంలో 2-3 సార్లు స్పెషల్ ఐటమ్గా వీళ్ళైతే పెడతారు. వీళ్ళ దగ్గర మొత్తం 40 ఐటమ్స్ ఉంటే వారంలో కొన్ని కొన్ని ఐటమ్స్ కొన్ని కొన్ని డేస్లో అయితే పెడతారనమాట. సో bisibilla bath అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కానీ ట్రై చేస్తుంటే ఒకవేళ కమెంట్ చేయండి, ట్రై చేయకపోతే పక్కా ట్రై చేయండి, చాలా బాగుంది bisibilla bath అయితే. ఆ వడతో నంచుకొని తిన్నంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంది. So quality and quantity, so బడ్జెట్లో మనకు మంచి ఫుడ్ అయితే వస్తుంది, veg food. Monas food and beverages అని చెప్పేసి మనకు చిత్తూరులో పొన్నంగుడి స్ట్రీట్ గుడి పక్కనే ఉంటుంది లొకేషన్ అయితే. నేను లొకేషన్ మెన్షన్ చేస్తాను, చూసేయండి. సో వీడియో అయితే ఇంతే గైస్. వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.